భయపడి ఇక దేనికి భయపడకుండా సంపూర్ణ భక్తి కలిగి, మాన్యత కలిగి, నిన్న నేడు నిరంతరం ఆయన ఏకరీతిగా ఉన్నాడనే నిశ్చయత కలిగి నిబ్బరముగా మనం వర్ధిల్లాలని నా తండ్రి ఆశిస్తున్నాడు. ఏమి నిబ్బరం అన్నా? నిబ్బరం అంటే నిర్భయం, అంటే భయము లేని స్థితి, భయము లేకుండా. ఎందుకు భయం ఉండదన్నా? ఎన్నో బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, రోగాలు, భయం ఎందుకు ఉండదన్నా అంటే భయము విశ్వాసము కలిసి ఉండవు. మనలో కలవరము భయము అనేవి ఏర్పడ్డాయి అంటే విశ్వాసం యొక్క పర్సంటేజ్ తగ్గిపోయింది అని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాడీలో B12 తగ్గిందనుకో, బాడీలో B12 తగ్గిందనుకో తల తిరుగుతూ ఉంటుంది, నీరసం వచ్చిద్ది. అర్థమైందా? ఆ తల తిరుగుడు తగ్గిపోయి నీరసం తగ్గిపోయి లైన్లో ఉండాలంటే B12 వచ్చే తీసుకోవాలా. అర్థమైందా? విటమిన్ B12 అది తగ్గితే కొన్ని లక్షణాలు వస్తాయి. అవి పోవాలంటే అది మళ్ళా మన బాడీలోకి చేరాలి. స్తోత్రం, పెద్దగా చెప్పండి. ఈ భయం కలవరం అనేవి మనలో ఏలుబడి చేస్తున్నాయి అంటే విశ్వాసం అనేది తరిగిపోయిందని అర్థం. దేవుని వాక్యం వినటం, ప్రార్థించటం ద్వారా విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవచ్చు. అలా విశ్వాసమందు బలవంతులమై ఉండి కలవరము భయము అనేవి లేకుండా ఆనందంగా సంతోషంగా ప్రభువులో సాగిపోవాలని నా యేసయ్య కోరుతున్నాడు. తెలుసు, నీ సినిమా కష్టాలన్నీ తెలుసు ఆయనకి. నీకు అర్థమైద్దని చెబుతున్నా. ఏం కష్టాలు? సినిమా కష్ట. సినిమాలో వెంటనే అన్నీ వచ్చేస్తాయి హీరో ఫ్యామిలీకి, వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే అన్నీ వస్తాయి. మరి సినిమా మొత్తం 2.5 గంటలు అయిపోవాలి కదా, అందుకే అన్ని టపా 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 వస్తాయి అన్నమాట. మన కష్టాలన్నీ తెలుసు ఆయనకి. ఇక్కడ ఆయన ఎరుక లేకుండా, ఆయనకు తెలియకుండా బాధపడేవాళ్ళు ఒకళ్ళు లేరు. అయితే ఆయన చెప్పుకొచ్చింది ఏంటంటే బైబిల్లో అనేక వచనాల్లో, నీకు నేను నిర్ణయించినటువంటి నిర్ణయ కాలములో నీవు ఎదురు చూసే సమస్తము కూడా నీకు దక్కేటట్టు నేను చేస్తాను అని నువ్వు నమ్మితే, నా మీద నీకు భరోసా ఉంటే, విశ్వాసం ఉంటే, నిశ్చయిత ఉంటే కలవరం వదిలేయి. ఎందుకంటే నాకెంతో ఇష్టమైన బిడ్డవి నువ్వు, నాకెంతో ఇష్టమైన కొడుకువి కూతురువి నువ్వు. నా ప్రాణమే పెట్టుకున్నానంటే నీకు అర్థం కావట్లేదా నిన్నెంత ప్రేమిస్తున్నానో? కాబట్టి నువ్వు సంతోషంగా కనపడాలి నాకు. ఆయన కోరిక తప్పేం కాదు, న్యాయమైన కోరికే. స్తోత్రం. ఎంతమంది ఒప్పుకుంటారు?
న్యాయమైన కోరికే. నీ కొడుకు కానీ కూతురు కానీ ఏడుపు మొఖం వేసుకొని నీ ముందు తిరిగితే నువ్వు ప్రశాంతంగా ఉండగలవా? ఆ ముఖం ఏందిరా, ఆ ముఖం ఏందిరా, ఎవరు చచ్చారా, ఏంది అట్టబెట్టా అంటావా అనవా? ఆ ముఖం ఏందమ్మాయి, కళాకాంతి లేకుండా ఎవరు చచ్చారమ్మాయి, ముఖం ఏంది అట్టబెట్టావు అని అంటావా అనవా? నా ముఖం ఎట్టుంటే నీకెందుకు మమ్మీ, నా ముఖం ఎట్టుంటే నీకెందుకు డాడీ అంటే మమ్మీ డాడీ ఊరుకుంటారా? అవసరమైతే ఆస్తులమ్మైనా సరే నీ సంగతి ఏందో తేలుస్తారు. అరే బాధపడకురా, పోతే పోయింది, ఆస్తి పోతే పోయింది, ఉన్నదంతా అమ్మైనా సరే ఆ బాధలోంచి నిన్ను బయటికి తీసుకొస్తలేయ్యా, నువ్వు అట్లా బాధపడవాకురా, నువ్వు కృంగిపోవాకురా, నువ్వు కలవరపడవాకురా, నువ్వు దిగులేసుకోవాకయ్యా అంటావా అనవా? ఓ తల్లిగా తండ్రిగా పెద్దాయన అంటావు, పెద్దమ్మ అంటావు. నువ్వెంతో ఇష్టపడినటువంటి ఆస్తి పోయినా సరే నువ్వు సంతోషపడతావు. కానీ నీ బిడ్డలు మాత్రం నీ కళ్ళ ముందు కళకళ కళలాడుతూ ఉండాలి. నీ బిడ్డలు ఏడుపు కొట్టు మోకాళ్ళు వేసుకొని పేషెంట్ లాగా మంచాన పడి దిగులుతో, విచారంతో, విషన్న వదనాలతో, దుఃఖ సహితంగా తిరుగుతుంటే మాత్రం నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. కొంతమంది తల్లులు అయితే దండం పెట్టి చెబుతారమ్మాయి, నీకు దండం పెడతా, నీ కొబ్బరికాయ కూడా కొడతా కొట్టమంటే, దయచేసి ఆ ముఖం అట్ట పెట్టవాకు, నాకైతే నా బతుకు మీదే విరక్తి పుడుతుంది అని అనే తల్లులు ఉన్నారు. ఆ అమ్మాయి ముఖం ఎట్ట పెడితే నీకెందుకు అంటే ఊరుకోలేరు. ఏమండి, ఇంతసేటు మాట్లాడే నువ్వు మళ్ళా నీ బిడ్డ కన్ను మూస్తే ఆ బిడ్డతో పాటు నువ్వు కన్ను మూయలేవు, కన్ను మూయలేవు. 3 రోజులు 4 రోజులు ఏడుస్తావు, 5వ రోజు వదిలేస్తావు. కానీ ఆ అల్పమైన ప్రేమ కలిగిన నీకే నీ కళ్ళ ముందు నీ బిడ్డ వేదనతో, దిగులుతో, కన్నీళ్లతో, దుఃఖంతో ఉంటే నువ్వు సహించలేకపోతున్నావే. మరి నిన్నెంతో ప్రేమించే నీ కన్న తండ్రి, ఏకంగా నీ కోసం చనిపోయి తిరిగి లేచిన కన్న తండ్రి, నువ్వు దిగులుతో, వేదనతో, భయంతో, కలవరంతో, విచారంతో ఉంటే ఆయన ఎంత ఫీల్ అవుతాడో ఒక్కసారి ఊహించు.